ఈరోజు అఖండ హిందూ సేన ఆధ్వర్యంలో అనాథలకి, వృద్ధులకి, వికలాంగులకి భోజనాలు ఏర్పాటు చేసినాం. దానిలో భాగంగా ఈరోజు భద్రాచలంలో ఉన్న ఎక్కడెక్కడైతే ఉన్న వికలాంగులు, వృద్ధులు అందరికీ ఇచ్చుకుంటూ వస్తున్నాం. మధ్యాహ్నం భోజనం ఇస్తున్నాం. అలాగే సదా రాముడి సేవలో మా సభ్యులు, మా టీం సభ్యులు అందరం కలిసి చేస్తున్నాం. అలాగే మా డాక్టర్ గారు మాట్లాడండి.
జై శ్రీరామ్. ఈరోజు వసంత పంచమి సందర్భంగా దాతల సహాయంతో భద్రాచలం, సారపాక గ్రామాల్లో భోజనం లేని వాళ్ళు, బాటసారులకు, మన వీధులమ్మటి అడుక్కునే వాళ్ళకి, నిరాదరణకు గురైన వాళ్ళకి అన్నదానంలో భాగంగా మేము అన్నం ప్యాకెట్లు పంచడం జరుగుతుంది. ఎవరైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియపరచవచ్చు. మీరు చిన్న చూపు చూడకూడదు. వాళ్ళు ఏదో సందర్భం బాగలేక అలా అయ్యారు కాబట్టి ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేసి అందరు కలిసి లేని వాళ్ళకి ఇట్లా రోజు ఒక 20-30 మంది ఎక్కడైనా ఉండేవాళ్ళు, అడుక్కునే వాళ్ళు ఉన్న వాళ్ళకి అన్నం సప్లై చేస్తే మంచిదని మా ఆలోచన. దీనికి మేము ముందుకు పోవాలంటే ఇంకా మాకు దాతల సహాయం అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఉండేవాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు.